Hi guys, మీ ఇంట్లో మస్కిటోస్ ఉన్నాయా? యాక్చువల్లీ వింటర్ టైమ్స్లో మెయిన్గా అండ్ ఎస్పెషల్గా చిన్న పిల్లలుండే ఇంట్లో వాళ్ళకి వచ్చే ర్యాషెస్కి, స్కిన్ ఇరిటేషన్ ఫీల్కి, ఏదైనా ఇన్సెక్ట్ బైట్స్కి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఇంట్లో అవైలబుల్గా ఉండాలి. మామూలుగా పెద్దవాళ్ళు యూజ్ చేసే సింపుల్ ప్రోడక్ట్స్ అయినా సరే పిల్లలకి యూజ్ చేయొద్దు. ఎందుకని అంటే పిల్లల స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అందుకే నేను ఎక్స్పర్ట్స్ సజెషన్ తీసుకొని మా ఇంట్లో ఉండే బేబీ కోసం ఒక మంచి టర్మరిక్ బామ్ తీసుకున్నాను. ఇది లవ్ ల్యాబ్ వాళ్ళది Naturals After Bite turmeric balm with పుదీనా. బేసిక్గా ఇది ఒక children special made anti inflammatory balm. చంటి పిల్లలకి కలిగే ఇన్ఫ్లమేషన్ని, స్వెల్లింగ్ని, ఇంకా ఏదైనా పెస్ట్ are mosquito బైట్స్తో వచ్చే రెడ్నెస్ని రెడ్యూస్ చేయటానికి ఈ టర్మరిక్ బామ్లో ఆయుర్వేదిక్ ఆయిల్స్ని ఇంకా కామింగ్ హెర్బ్స్ని ఇన్ఫ్యూజ్ చేశారు. న్యాచురల్ ఇంకా ఆయుర్వేదిక్ హెర్బ్స్ని వాడటం వల్ల పిల్లలు ఇచ్చీనెస్ ఇంకా ఇరిటేషన్ నుండి రిలీవ్ అవుతారు ఇరిటేషన్ నుంచి రివీల్ అవుతారు. ఈ బామ్ చాలా సూదింగ్గా ఉంటుంది. పిల్లల స్కిన్ పైన ఫామ్ అయ్యే స్వెల్లింగ్ని, వాళ్ళు ఫీల్ అయ్యే డిస్కంఫర్ట్ని చాలా జెంటిల్గా ఈజ్ చేసేస్తుంది. ఇది ఒక insect bite and instant mosquito bites reliever. ఇంకా స్కిన్ ఇరిటేషన్కి బెస్ట్ ఎయిడ్ కూడా. దీంట్లో మెయిన్గా పసుపు ఉండటం వల్ల, పసుపు అంటేనే ఎలాంటి స్కిన్ ఇరిటేషన్ని అయినా కామ్ చేసే ప్రాపర్టీ అండ్ క్వాలిటీస్తో కలిగి ఉంటుంది. సో దీన్ని పిల్లలకి యూజ్ చేయటం చాలా సేఫ్. ఈ balm non toxic, free from all toxins, allergen free and antiseptic and anti inflammatory, plus purely ayurvedic, crafted with baby care. అంతేకాకుండా ఈ బామ్లో మెంథాల్ ఇన్ఫ్యూజ్డ్ ఫార్ములా ఉంది. ఈ యాడ్ ఆన్ ఒక కూలింగ్ టచ్ని ఇస్తుంది. వినే ఉంటారు కదా, మెంథాల్ అనేది చాలా చల్లగా ఉంచుతుంది స్కిన్ని అని. ఇన్సెక్ట్స్ బైట్స్ వల్ల కలిగే డిస్కంఫర్ట్ని పూర్తిగా దూరం చేస్తుంది ఈ బామ్. దీనిలోని న్యాచురల్ బ్లెండ్ పిల్లల డెలికేట్ స్కిన్ కోసం మంచి హాయిని, రిలీఫ్ని, ఇంకా నరిష్మెంట్ని ఇవ్వడానికి మ్యానుఫ్యాక్చర్ అవ్వబడింది. పిల్లల టెండర్ స్కిన్ కోసం దీనిలోని యూజ్ చేసిన అన్నీ కూడా గుడ్నెస్ ఆఫ్ ఆయుర్వేదతో అండ్ ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ లేకుండా చేశారు.
ఈ హైజీన్ బేబీ ప్రోడక్ట్ని కంపల్సరీ ఇంట్లో పిల్లలుంటే మాత్రం తెచ్చిపెట్టుకోండి. దీన్ని మీరు లవ్ ల్యాబ్ డాట్ కామ్ అనే వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో కొనొచ్చు. అంతేకాకుండా అన్ని లీడింగ్ బేబీ కేర్ స్టోర్స్లో కూడా ఇది దొరుకుతుంది. లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Definitely check it out and me baby care ఎక్స్పీరియన్సెస్ని నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో మరి లేట్ ఎందుకు, మెయిన్ వీడియోలోకి వెళ్దాం పదండి.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Nati Sravani. So ఈ రోజు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో కోసం మేము ముందుకు వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎటువంటి ప్రమోషనల్ వీడియో కాదు, నేను ఏం ప్రమోషన్ చేయట్లేదు, నాకు నచ్చి మనస్ఫూర్తిగా చేస్తున్న వీడియో. ఎందుకని అంటే బై బర్త్ నాకు చిన్న ప్రాబ్లం ఉంది. Like mine is a very sensitive skin. నా లెగ్స్కి చిన్న లైక్ ర్యాషెస్ ఇన్ఫెక్షన్ లాంటిది ఉంది అనమాట. It's not like an infection, but by birth వచ్చింది అది. So if I eat chapati, banana, కొన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్ నాకు పడదు, అన్ని రకాల చెప్పులు పడవు. సో ఏదన్నా నేను రాంగ్ ఫుడ్ తిన్నా, రాంగ్ ఐటమ్స్, ఈవెన్ మెట్టెలు పెట్టుకున్నా, పట్టీలు పెట్టుకున్నా కూడా అది నాకు ర్యాష్ వచ్చేస్తుంది. సో అది బై బర్త్ నాకున్న ప్రాబ్లం. సో నేను ఈ ఆల్మోస్ట్ నేను తిరగని హాస్పిటల్ లేదు, చూపించని డాక్టర్ లేరు, ఎంతమందికి చూపించినా తగ్గంది. నేను అమీర్పేట్లో ఇక్కడ ఒక స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాను. You don't believe, within two to three డేస్లోనే నాకు ఎక్స్టర్నల్గా తగ్గింది అండ్ ఇంటర్నల్గా కూడా ప్రాబ్లం క్యూర్ అవ్వడానికి నాకు మెడికేషన్ ఇచ్చారు. సో ఈరోజు ఆ డాక్టర్ని కలవడానికి వచ్చాను. సో ఎందుకు అని అంటే, సో ఒకసారి నేను క్రాస్ చెక్ చేయించుకోవాలి అండ్ అలాగే బాబుకి కూడా చిన్న ప్రాబ్లం ఉంది, అది ఏంటో లోపల చెప్తాను, అందుకని స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వచ్చాను. నెక్స్ట్ వచ్చేసి మా బేబీకి కూడా చిన్న ప్రాబ్లం ఉంది. ఇప్పుడు అంతా నోరు పూయడం అనేది కామన్ అయిపోయింది కదా పిల్లలకి. సో పాపని కూడా లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి ట్రీట్ చేస్తున్న డాక్టర్ దగ్గర చూపించడానికి ఇవాళ మొత్తం hospital day, okay, health care తీసుకోవడానికి డిసైడ్ అయ్యాం. సో నేను చెప్పిన ఈ స్కిన్ స్పెషలిస్ట్ ఎక్కడ అని అంటే అమీర్పేటలో చెన్నై షాపింగ్ మాల్ ఉంది, దాని ఆపోజిట్ మీకు ఇక్కడ K three thousand, I vision అనే హాస్పిటల్స్ ఉన్నాయి. సారీ ఓకే అని షాప్స్ ఉన్నాయి హాస్పిటల్గా. సారీ, ఈ షాప్స్ పక్క లైన్లో మీకు ఇంకొక మార్క్ ఏంటంటే పతంజలి స్టోర్ అని ఈ బోర్డు కనిపిస్తుంది. ఈ బోర్డు కనిపించి పక్క గల్లీలోకి వెళ్ళాలి.
సార్ తిను Mahan, one and half year old. So first నుంచి వీడికి ఇలాగ మస్కిటోస్ కుట్టి ఇలా దద్దుర్లో వస్తున్నాయి సార్. దద్దుర్లో వచ్చి ఇలా అంతా మచ్చలు పడిపోతుంది సార్.
ఓకే.
మా మామూలుగా ఒక దోమ కుట్టినా అది ఇంత పెద్దగా వచ్చేస్తుంది సార్.
ఓకే.
సో అవన్నీ గోకేసుకుంటున్నాడు, ఇలాగ అంతా ఇలాగ మచ్చలు పడిపోతుంది సార్.
ప్లస్ ముఖం మీద ఏం లేదు కదా?
ఆహా, ఫేస్ మీద ఏం లేదు సార్.
మెడ మీద కానీ?
ఆహా, అంటే మచ్చలు పడలేదు, కానీ ఇక్కడ ఎక్కడ కుట్టినా కూడా ఇంత పెద్ద దద్దుర్లా వచ్చి రెడ్గా అయిపోతుంది సార్. ఎక్కడ కుడితే అక్కడ. లైట్ నాన్న.
అండ్ మీతోనే పడుకుంటాడు?
అవును సార్.
మీకు ఎక్కడ దోమలు కుట్టవు?
కుడతాయి. అంటే నాకు ఇది ప్రాబ్లం ఉంది కదా sir, first time last time మీరు ట్రీట్ చేశారు.
అవును.
సో దీనికి కూడా ఉంది.
ఓకే.
నాకు ఓన్లీ లెగ్స్కే ఇలా వస్తుంది సార్, ఇది బై బర్త్ వచ్చింది. సో ఏమన్నా ఒక్క నిమిషం సార్.
దీనికి స్టార్ట్.
మీరు లాస్ట్ టైం ట్రీట్ చేసినప్పుడు ఆయింట్మెంట్ రాశారు సార్, ఫ్లూయిడ్.
ఓకే, అయిపోయింది.
బర్త్ మార్క్ సార్, అది స్ప్రెడ్ అవుతుంది అనిపిస్తుంది నాకు. ఈ వైట్ కలర్ ఇది బర్త్ మార్క్ ఉంది, అది స్ప్రెడ్ అవుతుంది సార్ పెరిగే కొద్దీ పాపకి.
సో అమ్మ, ఏంటి బాబు ప్రాబ్లం?
బాబు ప్రాబ్లం అయితే ఇది సార్, మస్కిటోస్ వల్ల ఇది అంతా ఇలా మచ్చలు పడిపోతుంది. నాకు యాజ్ you know eczema ఇది అంతా ఉంది లెగ్స్, అండ్ పాపకి వచ్చి ఈ white colour mark, that's it.
Okay, పాపకి as far as పాప is concerned, it's only a birth mark which keeps growing in size.
Okay sir.
Adolescent size, adolescent ఏజ్లో అప్పుడు చూద్దాం ఏం చేయవచ్చు అనేది. Sometimes it might disappear also.
Okay okay
So nothing to worry about the girl. And when the boy is getting this sort of mosquito bites and all allergy, even the other child also same bed మీద పడుకుంటారు కాబట్టి ఆమెకైతే లేదు.
sir sir సేమ్ పడుకోరు సార్. అంటే పాప మమ్మీ దగ్గర పడుకుంటుంది, అంటే మోస్ట్లీ ఇద్దరు పిల్లలు మమ్మీ దగ్గర పడుకుంటారు, but sometimes he will sleep with me.
Very good. And do you have any mosquito nets?
Yes sir, mosquito nets అన్ని.
Both you and even mom, అమ్మ is also as liberally use it, అంటే very very punctually.
Yes sir, yes sir, yes sir, we use we use Yes sir.
And which floor is that?
It's a duplex house sir, independent duplex house.
Where?
It's near Beeramguda.
Where there lot of mosquitoes.
Yeah sir, అంటే చుట్టూ ఓపెన్ గ్రౌండ్స్ ఉంది అందుకని
కాబట్టి lot of mosquitoes. The my advice is to close all the shutters by five o'clock.
sir. Yeah sir, but ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా బయటకు వచ్చాం, ట్రావెలింగ్లో వచ్చాం, అయినా కూడా ఏదైనా ఒకటి బయట చేస్తే ఇంత పెద్దగా వస్తుంది సార్ మనకి దద్దుర్లాగా. అది డిసపియర్ అయ్యేటప్పుడు మచ్చ పడుతుంది. మనం అంటే ఎంత జాగ్రత్తగా ఉన్నా
ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వస్తూ ఉంటుంది.
Because his growing age is very shy, I mean small kid, like you know hardly two years or so, one and a half years.
Sir, one and half sir.
Unless he grows up to a certain age, the immunity level now it is very down.
Okay sir.
That's why mosquito net, mosquito ఏం కుట్టినా మచ్చలు వచ్చే గుణం ఉంది.
Sir,
Because after all he's taking only like Cerelac and then milk and all that.
Cerelac కానీ
Once keeps taking all stuff, solid stuffs, అన్ని కూరలు అన్నీ తింటూ ఉంటే, చికెన్ మటన్ అన్ని తింటూ ఉంటే స్టామినా పెరుగుతూ ఉంటుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. అప్పుడు తనకి దోమ నుంచి దోమ దోమలు కుట్టినతో వచ్చే మచ్చలను నిన్ను తట్టుకోగలరు.
it's last two months నుంచి he is eating dal, chicken, everything పెడుతున్నాను.
Yes, after some time he gets lot of immunity and then that allergy to the mosquito bite will be reduced.
Okay, ఇప్పుడు ఆ మచ్చలకి వేరే ఏం లేదా sir?
Absolutely no problem. Only thing is some oil I can give you.
Sir,
Liberally you can use it. And best best thing is full sleeves వేసుకుని ప్యాంట్ లైట్ పైజమాలు వేసి సాక్స్లో పెట్టుకుంటే mosquito, even one mosquito also you should not bite.
card bite.
ఆ ప్రికాషన్స్ తీసుకోండి. So main treatment is mosquito bites, mosquito net, closing the doors by evening and
Fully covered clothes.
fully cover clothes. These three are the main things.
Okay
Okay, got it?
okay sir. Yeah sir. And నా సంగతి sir, for actually last time I wore this, ఏమంటారు, మెట్టెలు పెట్టుకున్నాను సార్.
For you, it's
సో మెట్టెలు పెట్టుకుంటే కూడా ఇది మొత్తం it's eating my skin sir.
understand, understand,
Sir యో పట్టి వేసుకున్న, మెట్టెలు వేసుకున్న, it's eating my skin. If I apply ointment అప్పటి వరకు తగ్గిపోతుంది. తగ్గిపోయిన తర్వాత again then it's getting itching and regenerating back sir.
I understand,
So maybe ఇంటర్నల్గా తగ్గట్లేదు, ఎక్స్టర్నల్గా తగ్గుతుంది. అండ్ if I wash, ఇది ఒక స్పూన్ తోమినా కూడా it's eating my skin, detergents and all.
understand. Fingers are concerned, housewife dermatitis అంటారు, mainly on the right hand, because you keep using the cleaning utensils or uh, get all that sort of allergy.
Okay. <laughs> Yeah, sir, it's all washing.
For the legs, which is you have a chronic problem,
Uh, From by birth I'm having this problem.
uh, so that is a chronic eczematous lesions ఉన్నాయి. దానికి ఏం చేయాలి అంటే హాట్ సాల్ట్ వాటర్లో ten to fifteen minutes morning and evening పెట్టి certain creams which I give, keep applying it mainly morning and night. Two creams ఇస్తాను, అవి వాడుతూ జస్ట్ నైట్ టైం పడుకునేటప్పుడు కొద్దిగా వేరే క్రీమ్ ఇస్తాను, అది రాసుకుంటూ ఉంటే తగ్గుతూ ఉంటుంది. స్లైట్ ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి లైట్ క్రీమ్స్ ఇస్తాను, సరిపోతుంది.
ఇంటర్నల్గా తగ్గుతుంది
ఇంటర్నల్కి maybe no in this
tablets అంటే I I felt like blood impure ఉంది అని.
no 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 don't worry all that, don't think of all those things.
Yeah, if I apply ointment within one two days తగ్గిపోతుంది sir, but immediate third day మళ్ళీ వస్తుంది.
Only that's enough. That's what you have to use it for, say till it goes off totally. Maybe ten to fifteen days వాడితే నీట్గా అయిపోతుంది. తర్వాత రాకుండా ఉండటానికి సమ్ ఆయింట్మెంట్ ఇస్తాను, లోషన్స్ ఇస్తాను, అది రాసుకుంటూ ఉంటే సరిపోతుంది. సాల్ట్ వాటర్ సోక్స్ చేయాలి. After dipping the feet in hot salt water for ten to fifteen minutes morning and night చేసిన తర్వాత ఈ క్రీమ్ రాసి ఆ పైన ఈ క్రీమ్ రాయాలి. Eight o'clock eight o'clock nine o'clock
First అది అప్లై చేసి తర్వాత అది ఇది.
ఇది అప్లై చేయాలి.
ఓకే
ఎయిట్ ఓ క్లాక్ ఇది ఎయిట్ ఈ ట్యాబ్లెట్ డైలీ మార్నింగ్ పూట వేసుకోవాలి, ఇది డైలీ నైట్ టైం వేసుకోవాలి. Daily morning for three days any infection ఉంటే అది తగ్గిపోతుంది. This is for you. And the పాప కదా, పాప పేరేంటున్నారు?
గణేష్
ఇన్సెక్ట్ బైట్ రియాక్షన్ ఉంది, ఈ క్రీమ్ రాస్తామంటే సరిపోతుంది.
సార్. ఓకే సార్. ఇప్పుడున్న నల్ల మచ్చలు పోవడానికి ఆయింట్మెంట్ ఏమన్నా ఉంటుందా?
ముందు వాడదాం. చంటి పిల్లలకి ఎందుకు స్టెరాయిడ్స్ వేయటం, తప్పనిసరిగా అప్పుడు ఇద్దాం. ఇది వాడతాం,
కొన్ని నాకన్నా ఇవ్వండి సార్, ఇక్కడ అంతా పెద్ద పెద్ద మచ్చలు ఉండిపోయాయి.
నేను ఇస్తానుగా, ఇచ్చాను కదా, రాస్తాను మీకు.
ఈ మచ్చలకు కూడానా సార్ అది?
అదా ముందు మచ్చలకైతే మోమ్ టాక్స్ ఈ క్రీమ్ రాయండి.
ఓకే. సో మరి చూసారు కదా, ఈరోజు అయితే ముగ్గురం కూడా కాంబో ప్యాక్లో లాగా స్కిన్కి సంబంధించిన ప్రాబ్లం ఏదైతే ఉందో కృష్ణారావు గారి దగ్గర చూపించుకున్నాం. ఆయన కూడా చాలా క్లియర్గా ఓపిక్గా చెప్పారు, సో ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి అని. ఈ బాబుకి అయితే ఇమ్యూనిటీ సిస్టమ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఇలాగ చిన్న దోమ కుట్టినా కూడా అది పెద్దగా కనిపించడం, ఇలా మచ్చలు పడడం జరుగుతుంది. సో పెరిగే కొద్దీ ఆ ప్రాబ్లం తగ్గుతుంది అని చెప్పారు. అండ్ పాపకి వచ్చేసి ఆ బర్త్ మార్క్ ఏదైతే ఉందో సో అది పెరిగిన తర పెరిగే కొద్దీ అది గ్రో అవ్వచ్చు, లేకపోతే తగ్గచ్చు. ప్రజెంట్ అయితే దానికి ఏం ట్రీట్మెంట్ చేయలేమని చెప్పారు. అండ్ నా విషయానికి వచ్చేసరికి ఏదైతే నాకు లైక్ ఎలర్జీ ఉందో దానికి మెడికేషన్ ఇచ్చారు, ఆయింట్మెంట్స్ ఇచ్చారు.
అదనమాట. సో నాకు ఏదైతే ఎలర్జీ ఉందో కాళ్ళకి, దానికి తగ్గ ట్రీట్మెంట్, మెడికేషన్, ఆయింట్మెంట్స్, టాబ్లెట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. సో అవి ఎలాగా యూస్ చేయాలి ఏంటి మీకు తర్వాత వ్లాగ్లో చూపిస్తాను. అండ్ మీకు ఎటువంటి స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, హెయిర్కి రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం కృష్ణారావు గారు is the best. So ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా విజిట్ చేయండి. But don't forget to like, share and subscribe Nati Sravani.
Nati Sravani, bye bye.
Bye bye.